రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నివాసంలో శ్రావణమాస శోభ నెలకొంది. వరలక్ష్మి వ్రతం సందర్భంగా పూజ గదిని అలంకరించిన మంత్రి సతీమణి పొంగూరు రమాదేవి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విష్ణు సహస్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తర నామావళి, కుంకుమార్చనలతో విశేష పూజలు చేశారు. మంత్రి నారాయణ అఖండ విజయంతో భాగస్వాములైన సిటీ నియోజకవర్గ నేతలను, కార్యకర్తలను సతీ సమేతంగా ఆహ్వానించి పసుపు, కుంకుమలు, కొత్త వస్త్రాలను అందజేశారు. సర్వాలంకార శోభితురాలై మంత్రి ఇంట కొలువు తీరిన వరలక్ష్మీదేవి దివ్యమంగళ స్వరూపాన్ని కనులారా దర్శించిన మహిళలు భక్తి పారవస్యంతో మునిగి తేలారు.
అది పట్టుకోండి. మైక్ ఏమైనా ఉందమ్మా?
ఉంది. మైక్ అండి తీసుకోమా, స్పీకర్.
నాకు నేను ఇస్తాను మేడం.
రాజేష్ ఇస్తాడంట.
కుటుంబినీం సరసిదాం వందే ముకుంద ప్రియాం.
మాతర్నమామి కమలే
కమలే కమలాయదాక్షి శ్రీ విద్యుత్ కమలవాసిని విశ్వమాతః క్షీరోదరే కమల కోమల గర్భగౌరే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
క్షీరోదరే
ఓం నమః సదసే నమః సదరస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసమాం మే గోపాయ ఏ చ సభ్యా సవాసదః తానింద్రియా
దీపారాధన వెలిగించి కూర్చోండి.
దీపారాధన.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం
సమర్పిత ఇమాం వర్ణీం దక్షిణా కించత
ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిద్ యదోక్త దక్షిణాం ఇవ స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏదేశానం విజ్ఞాపనం.
దక్షిణా స్వీకృత్య ఉపవిష్ట ఆచమ్య
పుష్పాన్నంతా కూడా ఒక పాత్రలో సేకరించుకోండి.
ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి.
మీ దగ్గర
ఓం వేదాహమేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు భారే
సర్వాణి
సాయి అన్న కొద్దిగా చూడు.
ఇట్రా ఇట్రా, బాగా నీటిది నీటిది ఇట్రా.
ఓకేనా?
అందరికీ ఒకటే, నీ గొర్రెలు ఆరు గొర్రెలు ఏం లేదు.
వస్తాను వాళ్ళు కూడా.
సమర్పయామి పాదారవిందయో పాద్యం సమర్పయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి అవతారికేణ స్నపయామి మా ఓహిష్టామయోపవస్త్రానము
ఒక 3 సార్లు చూపించి ఈ పాత్రలో
చేతనాతనామహీరణాయ చక్షతే యో వశ్యమతమారసత్తచ్చమామోహిష్టామయోపవస్థానవో చేతనాతనామహీరణాయ చక్షతే యో వశ్యమతమారసత్తచ్చమాజేతన
అమ్మవారికి పూయండి.
అమ్మవారికి సంప్రతి వర్ణాలు. కొద్దిగా ముందుకు రండి, పర్లేదు.
ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం తాం మా భజాతవేదో లక్ష్మీర్మనపగామినీం.
పూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. విశ్వే దేవా సహవీరయధ్వో మరదామత్విషదే సోమరాజన్.
అగ్నిర్మన్యుం ప్రదనునం పురస్తాదద్గోపా.
ఆవాహన చేసుకొని ముందుగా బింబ పూజ, ఆ తర్వాత వరలక్ష్మీ దేవతోర పూజ, ఇదన్నీ కూడా మనకి ఇస్తున్నాం. ముందుగా అమ్మవారిని సర్ది పెట్టున్నారు. వాస్తవాల మీరు చేసి అమ్మ సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం. నేను కట్టిస్తాను మేడం చేత కట్టిస్తాను. ఈ కార్యక్రమం ఏమిటి చెప్పండి? అమ్మవారికి ఇష్టమైనటువంటి కార్యక్రమం ఇప్పుడే కాదులేండి, ఇంకా ముత్తైదువులు పాట పాడేటటువంటి అవకాశాన్ని తీసుకొని ఆ పాట గారు మీ యొక్క మంచి గాత్రంతో అమ్మవారికి మంచి.
శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు. ఆసురులు అసురులు అమృతమాసించి తోడను.